శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని డీఎస్పీ నరసింహమూర్తి గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగవ గేటు మాత్రమే కాకుండా మూడవ గేటు దగ్గర కూడా ఐపీఎల్కు టూ వీలర్స్కి పార్కింగ్ సౌకర్యం కల్పించడం జరిగిందని తెలిపారు. ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నం కాకుండా చూసుకోవడం జరుగుతుందని అన్నారు. వీఐపీ ప్రోటోకాల్ మేనేజ్మెంట్ సిఫార్సులు ఉంటాయి కాబట్టి ఎవరికీ ఇబ్బంది లేకుండా ఆర్డీఓ, ఈవో సమన్వయంతో టైం స్లాట్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సూచనలు, సలహాలు తీసుకుంటున్నామని, రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాల నుంచి, విజయవాడ నుంచి కూడా పోలీస్ సిబ్బంది వస్తారన్నారు. ఎన్సీసీ, మహిళా పోలీసులు, వాలంటీర్స్ మేము వాళ్ల సేవల్ని కూడా తీసుకోవడం జరుగుతుందన్నారు.
ఇలా అన్ని రకాల డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాల్సిన ఏర్పాట్ల గురించి వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మనం కోఆర్డినేట్ చేసుకుంటూ టెంపుల్ లోపల, టెంపుల్ బయట ఫైర్ ఎక్విప్మెంట్ కూడా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ సిబ్బందితో పాటు టెంపుల్ సిబ్బందికి కూడా కొంత ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే ఎట్లా గ్యాస్ సిలిండర్ వాడాలి అనే ట్రైనింగ్ కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఎవరికైనా ఏదైనా అస్వస్థత కలిగితే మరి ఏర్పాట్ల గురించి మెడికల్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడడం జరిగింది. అంటే మన కాళహస్తి టెంపుల్ డిఎంహెచ్ఓ ఆఫీసర్తో మాట్లాడడం, అమరా హాస్పిటల్ వాళ్ళతో కూడా మాట్లాడడం, ఎంజిఎం హాస్పిటల్ వారితో కూడా మాట్లాడడం, వారు కూడా ముందుకు వచ్చారు. ఎనీ టైం మెడికల్ ఆఫీసర్ ఉండే విధంగా ఎంజిఎం హాస్పిటల్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. శ్రీకాళహస్తి హాస్పిటల్లో కూడా డాక్టర్ అందుబాటులో ఉండాలని చెప్పేసి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అమరా హాస్పిటల్ వాళ్ళు కూడా అంబులెన్స్ సౌకర్యం కల్పిస్తామన్నారు. వాళ్ళకు కూడా అంబులెన్స్ పెట్టుకోవడానికి ప్లస్ లోపల వాళ్ళ యొక్క మెడికల్ టీం కూడా బాగా వెల్ ఇంటలెక్చువల్ పర్సన్స్ లేకపోతే వెల్ ట్రైన్డ్ పర్సన్స్ ఉన్న వాళ్ళతో ఒక టీంను కూడా మేము ఇన్సైడ్ టెంపుల్ కానీ అవుట్ సైడ్ టెంపుల్ కానీ పెట్టుకోవడానికి వాళ్ళకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఈ విధంగా వచ్చే భక్తులు అందరికీ కూడా ఎలాంటి సమస్య లేకుండా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకోవడం, దర్శనం చేసుకున్న తర్వాత హ్యాపీగా వారి గమ్యస్థానానికి వెళ్ళడానికి కావాల్సిన ట్రాఫిక్ ఏర్పాట్లు అన్నీ కూడా మా సీనియర్ ఇన్స్పెక్టర్ సంజీవ్, ఇంతకుముందు పాత ఇన్స్పెక్టర్, బాగా అనుభవం ఉన్న ఇన్స్పెక్టర్, వారికి ఆ బాధ్యత అప్పగించడం జరిగింది. వారు ఎప్పటికప్పుడు కూడా అలర్ట్ చేసుకుంటూ టైం టు టైం ట్రాఫిక్ ఎక్కడ సమస్య రాకుండా చూసుకోవడం జరిగింది. మా వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఎంటైర్ మొత్తం బందోబస్తు అందరికీ ఇన్ఛార్జ్గా ఉండి అన్ని శాఖలతోనూ సమన్వయం చేసుకోవడం జరుగుతున్నది. టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు కూడా ప్రొసెషన్ సంబంధించిన ఏర్పాట్లు, నాలుగు మాడ వీధుల్లో ప్రొసెషన్ జాగ్రత్తగా తీసుకోవడం, తీసుకురావడం, దానికి సంబంధించిన కోఆర్డినేట్ చేసుకుంటూ అదర్ డిపార్ట్మెంట్స్తో చేసుకోవడం జరిగింది. తిమ్మయ్య గారు ట్రాఫిక్ సంబంధించిన ఏర్పాట్ల గురించి అన్ని కూడా ఆయన బాధ్యతలు అప్పగించడం జరిగింది. మనకు B N Kandriga S I, senior most S I గారు ఉన్నారు, హరి అని, మనకు వెంకటేష్ అని ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు ఉన్నారు, నాగరాజు అని ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, రవి అని, ఇట్లా అందరికీ కూడా ఒక్కొక్కరు మా వాళ్ళు కూడా ఏదైనా ఎక్కడైనా తెలియనితనంతోనూ కొంత ఎవరు ఏంటి అనేది గుర్తించకుండా ఏదైనా చిన్న చిన్న తప్పులు జరిగితే దానికి కూడా నేను జరగకుండా నేను మా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. రేపు సాయంత్రానికి అందరికీ కూడా చెప్తాం మేము ఎవరెవరు ఎట్లా ఉంటారు, మనకు ఎవరెవరు కోఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళతో మన కోఆపరేషన్ ఎలా ఉండాలి, భక్తులతో ఎలా మెలగాలి, అన్నీ కూడా మేము వారికి చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా ఏదైనా చిన్న చిన్న సంఘటన ఉంటే కూడా మీరు కొంచెం మా దృష్టికి తీసుకురావాల్సిన కోరుచున్నాను. పోలీస్ సిబ్బందితో పాటు మేము సేవకుల సేవలను స్కౌట్స్ అండ్ గైడ్స్, ఎన్సిసి, మహిళా పోలీసులు, వాలంటీర్స్ ఇలాంటి వారన్ని సేవలను కూడా మేము వాళ్ళ సేవల్ని కూడా మేము తీసుకోవడం జరుగుతున్నది. సబ్ టెంపుల్స్ ఉన్నాయి మనకు, కాల కాళికామాత టెంపుల్, వెయ్యిలింగాల కోన, అర్ధనారీశ్వర టెంపుల్, ఉప్పులమడుగుల టెంపుల్, ఎంజీ రోడ్లో ఉన్న టెంపుల్, దుర్గా టెంపుల్, కొండ మనకు ఇది తొండమనాడు టెంపుల్, అన్ని చోట్ల కూడా మేము బందోబస్తు కూడా వేసుకోవడం జరుగుతున్నది. అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికైతే ప్రాపర్ వేలోనే దగ్గరుండి నేను మా అంత అధికారులందరూ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడే ఉండి క్షణం క్షణం కూడా గమనించుకుంటూ అన్ని కూడా అబ్జర్వేషన్ చేస్తున్నాము. చైల్డ్ మ్యారేజెస్ కూడా జరగకుండా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వారితోనూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితోనూ, పోలీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని కౌన్సిలింగ్స్ కూడా చేస్తున్నాం. మీ ద్వారా లాడ్జ్ వాళ్ళకు, ఆ లాడ్జ్ యజమానులు కూడా చెప్పడం జరుగుతున్నది. ఎక్కడైనా కూడా మీ లాడ్జ్లో చైల్డ్ మ్యారేజెస్ సంబంధించి ఎవరికైనా రూమ్స్ ఇవ్వడం జరిగితే మాత్రం చట్టబద్ధంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చైల్డ్ మ్యారేజెస్ ని ప్రోత్సహించిన వారికి కేసు పెట్టడం జరుగుతుందని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను. నోటీసులు కూడా మేము ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. పర్సనల్గా కూడా అన్ని లాడ్జ్ల వారికి చెప్పడం జరిగింది. కాబట్టి బాల్య వివాహాలను అరికట్టడంలో మీరు కూడా సహకరించాలి. అంతేగాని కమర్షియల్ వేలో ఆలోచన చేసి ఎవరైనా కూడా అలో చేస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నాలుగు మాడ వీధుల్లో ఉన్న వ్యాపార యజమానులకు, కమర్షియల్ అసోసియేషన్ వారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. రథోత్సవం ఉంటుంది. రథోత్సవం రోజు చాలా ఇరుకైన రహదారులు ఉన్నాయి. మీరు చాలామంది ముందుకు వచ్చి ఆక్రమించుకున్నారు. ఆల్రెడీ గౌరవనీయులు ఎమ్మెల్యే గారు చెప్పి ఉన్నారు, కలెక్టర్ గారు చెప్పి ఉన్నారు, మున్సిపల్ అథారిటీ వారికి are and B department కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈఓ గారు టైం స్లాట్స్ అనేది పెట్టడం జరిగింది వచ్చే విఐపీలకు, ప్రోటోకాల్ వాళ్ళకు. ప్రధానంగా సాధారణ భక్తులను దృష్టిలో పెట్టుకొని సాధారణ భక్తులు హ్యాపీగా వారు రావడం, దర్శనం చేసుకోవడం, ఇక్కడి నుంచి వారి గమ్యస్థానాలకు ప్రశాంతంగా వెళ్ళాలనే మెయిన్ లక్ష్యంగా పెట్టుకొని అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతిరోజు కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుంటున్నాం ఈఓ గారితోనూ, ఆర్డీఓతో, అదర్ డిపార్ట్మెంట్స్తో. ఇప్పుడు కూడా ఆర్డీఓ మన ఈఓ గారితో కూర్చొని, ఎస్ రెండు రోజులు అయిపోయింది, ఈ రోజు మూడో రోజు, రేపు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇంకా ఏర్పాటు ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అని గౌరవనీయుల ఎమ్మెల్యే గారితో కూడా ఎప్పటికప్పుడు టచ్లో ఉండి వారి సలహాలు సూచనలు తీసుకొని, ఇంకా అనేక మంది అనుభవస్తులతో కూడా మాట్లాడి, ప్రెస్ సోదరులతో కూడా మేము మాట్లాడుతూ, ఎస్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఇంకా ఏం చేస్తే ఎలా ఉంటుంది, ఏం చేయాలి అని అందరితో కూడా అభిప్రాయాలు సేకరించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మా ప్రెస్ పత్రికా సోదరులు అందరూ కూడా మాకు చాలా ఆప్తులు, సోదరులు, బంధువులు, అన్ని రకాల మాకు మీ సహకారంతో లాస్ట్ ఇయర్ మేము చాలా ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాం. ఈసారి కూడా అదే విధమైన సహకారం మీరు అందిస్తున్నారు, అందిస్తారు కూడా. I hope. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేయడం ఏమంటే, ఏదైనా విషయం మీ దృష్టికి వస్తే దయచేసి మాకు సమాచారం ఇవ్వండి. ఇది మన కాళహస్తి పట్టణం, మన ఊరు. మన ఊరుకు మనం ఏదైనా ఒక విషయము బయటకు చెప్పేటప్పుడు మన ఊరికి డ్యామేజ్ కాకుండా చూ.
మన tourist bus stand right side V V I P ఒక పార్కింగ్ పెట్టాం. మోస్ట్ ఇంపార్టెంట్ విఐపీస్ అంతా కూడా అక్కడ పార్కింగ్ పెడతారు. ఫోర్త్ గేట్ వరకు వెహికల్ అలౌ చేసిన ఒకటి జల వినాయకుడి దగ్గర ఎదురుగా విఐపి పార్కింగ్ ఒకటి ఉంటుంది. బోర్డు మెంబర్స్ కానీ ఇంకా రకరకాల విఐపీస్ ఉంటారు, అక్కడే పార్కింగ్ చేసేస్తారు, వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. మీరు చెప్పినట్టుగా పొన్నాలమ్మ టెంపుల్ నుంచి కూడా ఫోర్త్ గేట్ వరకు ఏ వెహికల్ రోడ్లో ఉండదు. ఒకవేళ పొన్నాలమ్మ టెంపుల్ నుంచి లోపలికి ఎంటర్ అయిపో.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.